అందరికీ నమస్కారం అండి. భారీ భూకంపం, భారీ మృతుల సంఖ్య. మీరు ఈ వీడియో పూర్తిగా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మీకు పూర్తిగా ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అండ్ కామెంట్ చేయట్లేదు, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. దయచేసి లైక్ అండ్ కామెంట్, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా నేను చేసే ఈ అప్డేట్ చాలామందికి తెలియజేసిన వాళ్ళు అవుతాం. ఇంకా లేట్ చేయకుండా పూర్తి సమాచారం ఏంటనేది మనం తెలుసుకుందాం ఫ్రెండ్స్. అయితే భారీ భూకంపం అయితే సంభవించింది. రిక్టర్ స్కేల్ ప్రకారం ఫైవ్ పాయింట్ సెవెన్ తీవ్రతతో అయితే భూకంపం సంభవించిందని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి అధికారులు అయితే చెబుతున్నారు. అయితే బంగ్లాదేశ్ ఢాకా సమీపంలో అయితే భారీ భూకంపం ఇంకా ఎక్కువ తీవ్రత రావడం వల్ల అక్కడ చాలా మటుకు భవనాలు కూలిపోయాయని, అదేవిధంగా ఆ చుట్టుపక్కల చాలామంది కూడా చనిపోయారని చెప్పేసి వార్తలు వస్తూ ఉన్నాయి. అయితే బంగ్లాదేశ్ పరిస్థితి మామూలుగానే గడ్డు పరిస్థితి మాట. చాలా పేదరికంలో ఉన్నటువంటి బంగ్లాదేశ్ ఇప్పుడు మళ్ళీ ఇటువంటి భూకంపాలు రావడం వల్ల మళ్ళీ గడ్డు పరిస్థితుల్లోకి ఇంకా జారుకుపోతుందన్నమాట. దానివల్ల అక్కడ ఉన్నటువంటి ప్రధాని చాలా తీవ్ర దిగ్భ్రాంతి ఉన్నటువంటి తెలుస్తుంది. చూసారు ఫ్రెండ్స్, లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని గంట ఆల్ పెట్టుకోండి. Thank for watching friends.